Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, అక్కినేని నాగార్జున గారు, ఇంకా ప్రేమగా పిలుచుకోవాలంటే కింగ్ నాగార్జున గారు, రీసెంట్గా ఆయన 65 ఏళ్ళు అయితే పూర్తి చేసుకున్నాడు. మొన్ననే ఆయన బర్త్డే జరిగింది. కానీ ప్రతి బర్త్డేకి ఆయనది హీరోగా నటించబోయే ఏదో ఒక సినిమా గురించి కానీ ప్రాజెక్ట్ గురించి కానీ మనకి డీటెయిల్స్ తెలిసేది. కానీ ఈసారి ఆయన బర్త్డేకి ఆయన హీరోగా నటించబోయే ఏ సినిమా ప్రాజెక్టు అనౌన్స్మెంట్ అయితే జరగలేదు. ఆయనది లాస్ట్ టైం రిలీజ్ అయిన నా సామిరంగ సినిమా నుంచి ఇప్పటి వరకు ఏ సినిమా అనౌన్స్మెంట్ అయితే జరగలేదు. మనకు తెలిసిందల్లా ఆయన బిగ్ బాస్, తెలుగులో ఆయన బిగ్ బాస్ యాంకర్గా మాత్రం చేస్తున్నాడు. హీరోగా అయితే ఏ సినిమా అనౌన్స్మెంట్ అయితే జరగలేదు. కానీ ఈసారి ఆయన బర్త్డేకి వచ్చిన ఒకే ఒక అనౌన్స్మెంట్ ఏంటంటే, రజనీకాంత్ హీరోగా నటించబోతున్న కూలీ సినిమాలో ఆయన ప్రత్యేకమైన పాత్ర చేస్తుండడం. ఆ పాత్ర పేరు సైమండ్. ఈ పాత్ర మాత్రం పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ రిలీజ్ చేసి అక్కినేని అభిమానులు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇండస్ట్రీ వర్గాల్లో కూడా అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కానీ నాకు మాత్రం బాధగా ఉంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే గత కొంతకాలంగా నాగార్జున గారి మార్కెట్ అయితే డౌన్ అయిన మాట వాస్తవం. ఎందుకంటే ఆయన ఒకప్పుడు సోగ్గాడే చిన్ని నాయన, అది ఒక 50, 60, 70 కోట్లు కలెక్షన్స్. అలాగే బంగారు రాజు, ఇవంతా 50 పైచీలకే 60, 70 కోట్ల కలెక్షన్స్ చేసిన ఆయనకి రీసెంట్గా రిలీజ్ అయిన నాసామిరంగా సినిమా హిట్టే, హిట్ సినిమా అయ్యి ఆ సినిమాల్లో సగం కలెక్షన్ కూడా రాలేదు. దీన్ని బట్టి ఆయన మార్కెట్ ఎంత తక్కువ అయిపోయిందని చెప్పి బాధగా ఉంది. ఆ సినిమాల పక్కన పెడితే ఆ మధ్యకాలంలో కొన్ని వచ్చాయి, ఆఫీసర్ అని చెప్పి, గోస్ట్ అని చెప్పి, వైల్డ్ డాగ్ అని చెప్పి, ఈ సినిమాల కలెక్షన్ అయితే ఒక అప్కమింగ్ హీరోకి వచ్చే అంత కలెక్షన్స్ కూడా ఈ కలెక్షన్స్ నోచుకోలేకపోయాయి. దాన్ని బట్టి ఆయన మార్కెట్ ఎంత డౌన్ ఫాల్ వెళ్ళిందో చూడండి. ఇటువంటి తరుణంలో ఆయన మంచి హీరోగా మంచి కథను ఎంచుకొని, మంచి డైరెక్టర్ని ఎంచుకొని ఒక అద్భుతమైన సినిమాని తీసి సూపర్ హిట్ కొట్టే ప్రయత్నం చేయాలి. కానీ ఆయన ప్రత్యేక పాత్రలు చేస్తున్నారు. ధనుష్ గారి సినిమాలో కుబేరా సినిమాలో ఒక పాత్ర, రజనీకాంత్ గారి కూలీ సినిమాలో ఒక పాత్ర చేస్తున్నారు. నా బాధ ఏంటంటే ఫ్రెండ్స్, ఫర్ సపోజ్ ఇప్పుడు కూలీ సినిమా సూపర్ హిట్ అయింది, రజనీకాంత్ గారికి నేమ్ వస్తుంది. ఒకవేళ ఈయన క్యారెక్టర్ బాగుండి పేరు వచ్చినా సరే ఆ నాగార్జున గారి పాత్రలో అద్భుతంగా చేశారు, నెక్స్ట్ ఇలాంటి ప్రత్యేకమైన పాత్ర ఉంటే నాగార్జునే కావాలి అనుకుంటారు తప్ప హీరోగా కావాలనుకోరు. ఆ ప్రత్యేకమైన పాత్రకి నాగార్జునే కావాలని చెప్పి వెంటబడతారు. కానీ ఆయన హీరోగా ఆయన మర్చిపోతారు. ఇదే పరిస్థితి ఒకసారి జగపతి బాబు గారికి జరిగింది ఫ్రెండ్స్. జగపతి బాబు గారు హీరోగా మార్కెట్ డౌన్ అయినప్పుడు లెజెండ్ అనే సినిమాలో డైరెక్టర్గా విలన్గా యాక్ట్ చేస్తాడు. మన డైరెక్టర్ బోయపాటి శ్రీనివాస్ గారు ఆయన బలవంతంగా ఒప్పించి ఆ సినిమాని చేయించారు. సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఆయనకి విలన్గా మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఆయన వెంటపడ్డారు, ఆయన కావాలి కావాలని. ఏ విధంగా? హీరోగా కాదు, ఆ విలన్గా కావాలని, సపోర్టింగ్ రోల్ కావాలని చెప్పి వెంటపడ్డారు. ఇప్పుడు ఆయన అలా చేస్తూ చాలా ఫామ్లో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయనకి హీరోగా అయితే మార్కెట్ లేదు. అదే విధంగా నాగార్జున గారికి ఆ పరిస్థితి రాకూడదని నా బాధ.
ఆయన ఇప్పుడు ధనుష్ సినిమాలో ప్రత్యేక పాత్ర చేస్తున్నాడు, కూలీలో చేస్తున్నాడు. ఈ రెండింటితో ఆపేసి నెక్స్ట్ మాత్రం 100% హీరోగా యాక్ట్ చేయాలి. హీరోగా మంచి కథ ఎంచుకొని సూపర్ హిట్గా కొట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బిగ్ బాస్ ఓకే, ఆయన బిగ్ బాస్ చేస్తున్నాడు, యాంకర్గా చేస్తున్నాడు, మనకందరికీ టచ్లో ఉన్నాడు. కానీ ఆయన హీరోగా మళ్ళీ నిలదొక్కుకోవాలని నా ఆకాంక్ష ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన ఎప్పుడు మనం హీరోగానే చూసాం. ఒక నిన్నే పెళ్ళాడతా, అన్నమయ్య, సంతోషం, శివమణి, మాస్, మన్మధుడు, ఇలాంటి హీరో ఒక సపోర్టింగ్ రోల్కి అంకితం అయిపోకూడదు. ఈయన మల్టీ స్టార్లు చేశాడు ఒకప్పుడు, దాంట్లో నేను కాదనట్లేదు. ఒకప్పుడు నిన్నే ప్రేమిస్తా, కృష్ణార్జున ఇలాంటి సినిమాల్లో మల్టీ స్టార్లు చేశాడు. కానీ అప్పుడు ఆయనకున్న మార్కెట్ వేరు, అప్పుడు ఆయనకున్న క్రేజ్ వేరు. ఆయన కోసమే సినిమాకి వెళ్ళేవాళ్ళు. మిగతా సినిమా అంతా కూడా ఆయన ఉంటే చాలా 10 నిమిషాలు, దాని తర్వాత మిగతా సినిమా చూసేద్దామని చూసేవాళ్ళు. బట్ ఇప్పుడు చేసే ఆ ప్రత్యేకమైన పాత్ర కరెక్ట్ కాదు. రజనీకాంత్ మార్కెట్ని చూస్తారు తప్ప నాగార్జున గారి మార్కెట్ని చూడరు. కూలీ సినిమా లాంటి సినిమా చేశారంటే ఆయన పాత్ర బాగుంటుంది తప్ప నెక్స్ట్ ఆయనకి ఏమి దానివల్ల కొత్తగా వచ్చే గ్రోత్ ఏమీ ఉండదు. దయచేసి అది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కూడా మీరు మల్టీ స్టార్లు చేయండి సార్. ఇప్పుడు చిరంజీవి గారితో పాటు నాగార్జున గారు మల్టీ స్టార్ చేస్తూ చూస్తాం, కానీ ఇద్దరు పాత్రలు ఈక్వల్గా ఉండాలి. బాలకృష్ణ గారితో చేయండి, వెంకటేశ్వర గారితో చేయండి, కొత్త హీరోలతో చేయండి. దేవదాస్ చేశారు, దేవదాస్ నాని గారు మీరు కలిసి చేశారు, okay, multi star okay. But ఇలా ప్రత్యేకమైన పాత్రలు ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఇండస్ట్రీ వర్గాల ప్రకారం ఆ సినిమాలో విలన్ పాత్ర చేస్తున్నారని, కూలీ సినిమాలో రజనీకాంత్ విలన్గా చేస్తున్నారని సమాచారం. అది కానీ నిజమైందంటే నాగార్జున గారిని మన్మధుడిని విలన్గా ఊహించుకోలేం. నెక్స్ట్ అలా చాలా మంది వెంటపడతారు, మా దాంట్లో చేయండి, మా దాంట్లో చేయండి అని. ప్లీజ్ సార్, ఈ రెండు పాత్రలు అయిపోయిన తర్వాత మీరు హీరోగానే చేయాలని, బిగ్ బాస్ కంటిన్యూ చేయండి, యాంకర్గా మిమ్మల్ని చూసి ఎంజాయ్ చేస్తాం. ఈ మిగతా వాటిలో మాత్రం హీరోగా చేయాలని, హీరోగా మమ్మల్ని అలరించాలని, కొత్త ప్రాజెక్టులతో సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.